దేవుని యందు భయభక్తులు గలవారు ఆశీర్వాదములు పొందుకొనెదరు.
하나님을 경외하는 자 복을 받는다라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 살펴보는 시간을 갖도록 하겠습니다.
ఈ ఉపదేశం పేరుతో రండి దేవుని వాక్యాన్ని అధ్యయనం చేద్దాం. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ధర్మశాస్త్రోపదేశకుడితో మాట్లాడారు.
2000년 이 땅에 오신 예수 그리스도께서는 율법사와 대화를 나누셨습니다.
అతడు యేసును
율법사가 물었습니다. 율법 중에 어떤 것이 큰 계명입니까?
ధర్మశాస్త్రంలో గొప్పదైన ఆజ్ఞ ఏది అని అడిగాను.
라고 예수님께 여쭈었을 때 예수님께서 주신 대답은 아주 명료했습니다.
యేసు చాలా స్పష్టమైన సమాధానం ఇచ్చారు. ఆయన ఏమి చెప్పాను?
마음을 뜻을 다하고 목숨을 다하고 성품을 다하여 주 너희 하나님을 어떻게 하라고요?
నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఆయన మనను దేవుని ప్రేమించుడని చెప్పారు.
바로 그것입니다. 오늘 우리가 하늘 부모님에 대한 그 은혜를 생각지 않을 수가 없습니다.
ఈరోజు రండి మన పరలోక తల్లిదండ్రుల యొక్క కృప గురించి ఆలోచిద్దాం.
영원히 죽을 수밖에 없었던 하늘 죄인들에게 이 땅까지 오셔서 당신의 살을 찢으시고 십자가에 피를 흘리셔서 우리 죄 대신 그 고난의 그 모든 삶을 걸어가신 하늘 아버지, 하늘 어머니의 그 생애를 우리가 다시 한번 생각할 때
మనం మరణించుటకు నిర్దేశింపబడ్డాము. దేవుడి భూమిపైకి వచ్చారు. తన శరీరాన్ని చీల్చి శిలువపై తన రక్తాన్ని చిందించారు మరియు మనకు బదులుగా శ్రమలను సహించారు. ఈ విధంగా మనం మన పరలోక తండ్రి మరియు పరలోక తల్లి యొక్క జీవితం గురించి ఆలోచించినప్పుడు, మనం అన్ని నియమాలను గ్రహించినట్లయితే మనం దేవుడిని ప్రేమించవచ్చని గ్రహించగలము.
율법을 제대로 안다라고 한다면 하나님을 사랑치 않을 수가 없습니다.
నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడిని యెహోవాను ప్రేమింపవలెను.
마음을 다하고 뜻을 다하고 목숨을 다하고 성품을 다하여 주 너희 하나님을 사랑하라.
ఈ విషయాలన్నింటినీ ధర్మశాస్త్రము కలుపును.
그게 함축되어 있는 것이 율법이라고 볼 수 있겠습니다. 근데 알지 못하는 사람은 율법은 그저 막연한 어떤 날짜를 일컫는다, 또 아니면 어떤 의식을 일컫는다, 생각하기가 쉽습니다만 사랑은 율법의
ఈ సూత్రం తెలియని వారు ధర్మశాస్త్రం ఒక అస్పష్టమైన తేదీని లేదా ఏదో వేడుకను సూచిస్తుంది అని తలంచవచ్చు. కానీ ప్రేమ అనగా ఏమిటని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది? ప్రేమనగా ధర్మశాస్త్రం యొక్క నెరవేర్పు.
완성이라고 이렇게 표현하기도 합니다.
మనం మన తండ్రిని మరియు తల్లిని ప్రేమించవలెను మరియు సన్మానించవలెను.
아버지 어머니를 사랑하고 공경하고 하나님께서는 우리 자녀를 말없이 끝까지 인도하실 수 사랑으로 또 이 복음길을 이끌고 계시는 그런 가운데 있기 때문에
దేవుడు తన పిల్లలను అంతులేని ఓపికతో మరియు ప్రేమతో మౌనంగా సువార్త మార్గంలో నడిపిస్తున్నారు. ఇందువల్ల యేసు ధర్మశాస్త్రోపదేశకునికి ఈ సమాధానం ఇచ్చారు.
질문에 예수님께서 아주 명료한 대답을 주셨습니다. 마음을 다하라, 뜻을 다하라, 성품을 다하라, 목숨을 다하라, 그리하고 너희 하나님을 사랑하라.
నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడిని యెహోవాను ప్రేమింపవలెను.
이것이 가장 큰 계명이요 첫째 되는 계명이라고 말이에요.
ఇది ముఖ్యమైనది మొదటిది అయిన ఆజ్ఞ.
오늘 우리가 하나님을 얼마나 그동안 사랑하는 가운데 걸어왔는가를 보지 않을 수가 없습니다.
ఈరోజు మనం విశ్వాసపు మార్గాన్ని నడుచుకుంటూ దేవుడిని ఎంతగా ప్రేమించామో ప్రతిబింబించుకోవలెను. దేవుడి ఒంటరిగా తన పిల్లల యొక్క భారములన్నిటినీ మోయును మరియు మౌనంగా సువార్త మార్గమును నడుచును.
하나님께서 그 짐을 홀로 짊어지시고 또 이 복음길을 걷고 계신다는 사실을 우리가 오늘 말씀이라도 나 아닌 하나님에 대해서 좀 관심을 가져보았으면 좋겠습니다.
కాబట్టి ఈరోజు మనంతట మనపై కాక ఆయన వైపు మన దృష్టిని మరచగలమని నేను ఆశిస్తున్నాను.
배우기는 늘 하나님을 사랑하라는 말씀을 많이 배우지만 실제 하나님보다는 자신에 대한 어떤 관심이 더 많은 가운데 우리는 생활하고 있습니다.
దేవుని ప్రేమించాలని మనకు బోధించబడినప్పటికీ మనం దేవుని గురించి కంటే మన గురించి ఎక్కువగా శ్రద్ధ వహిస్తూ మన జీవితాలను జీవిస్తాము.
이제 이 생활 패턴을 내 중심이 아닌 하나님을 사랑하는 중심으로 우리가 바꾸게 된다면 하나님을 경외하는 자가 분명히 될 수 있습니다.
మనం ఇప్పుడు మన జీవనశైలిని స్వయం కేంద్రీకృతం నుండి దేవుడిని ప్రేమించటంపై కేంద్రీకృతమై ఉన్నట్లయితే మనం దేవుని యందు భయభక్తులు గల వారిగా మారగలము.
이런 사람들이 가는 곳이
పరలోక రాజ్యం అనగా అలాంటి ప్రజలు వెళ్ళు ప్రదేశం, మరియు వారు శేషించిన స్త్రీ సంతానం యొక్క బిరుదును పొందుకోగలరు.
사람들만이 여인의 자손이라는 칭호를 받을 수 있는 자격 있는 자들입니다.
అందువల్లే రాజైన సొలొమోను ప్రసంగి గ్రంథంలో ఇలా వ్రాసెను, వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
역장 솔로몬 전도서 기록 가운데 헛되고 헛되며 헛되고 헛되니 모든 것이
వ్యర్థం వ్యర్థము, సమస్తము వ్యర్థమే.
이 세상에 어떤 하고 싶은 또 눈이 원하는 일, 또 귀가 원하는 일, 모든 것을 다 해봐서 솔로몬의 그 마음에는 만족이 없었습니다.
సొలొమోను తను కోరినదంతా చేసినప్పటికీ అతని హృదయం సంతృప్తి చెందలేదు. ఈ విధంగా సమస్తము వ్యర్థమని అతడు గ్రహించాడు.
알고 보니까 이것도 다 헛되고 저것도 다 헛되고, 그렇지만 헛되지 않는 것이 딱 한 가지가 있다고 했습니다.
ఏమైనప్పటికీ వ్యర్థం కాని ఒకే ఒక విషయం ఉందని కూడా అతడు గ్రహించాడు. అదేమిటి?
뭐라고 답을 주었습니까?
అది దేవుడిని ప్రేమించుట.
하나님을 사랑하라는 바로 이것입니다.
ప్రసంగిలో దేవుని యందు భయభక్తులు కలిగినుడి అని వ్రాయబడిన.
전도서의 기록에는 하나님을 경외하라는 표현을 그렇게 썼습니다만, 경외한다는 것은 하나님을 사랑하지 않는 것을 절대 할 수가 없습니다.
ఏమైనా దేవుని యందు భయభక్తులు కలిగినటం దేవుని ప్రేమించని ప్రదేశం నుండి రాదు.
세상에 모든 것이 다 헛되지만 아버지를 어머니를 사랑하고 하는 이 믿음은 이것 한 가지만큼은 우리 인류 인생이 반드시 지켜야 될 본분이었더라고 전도서를 통해서 우리에게 알려주고 있습니다.
ఈ లోకంలో సమస్తము వ్యర్థమైనప్పటికీ మన తండ్రిని సన్మానించటం మరియు మన తల్లిని ప్రేమించటం మానవులు తప్పక పాటించవలసిన బాధ్యత అని ప్రసంగి గ్రంథం మనకు బోధిస్తున్నది. యేసు మనకు బోధించినది ఇదే.
예수님께서 지상에서 최고의 지혜와 또 지식을 갖추었다고 하는 솔로몬, 그 대한 대답은 우리 신앙에 있어서 가장 최고의 결정체라고 본다면, 아버지를 어머니를 사랑하라, 즉 아버지를 사랑하라는 어떤 것이 된다는 사실을 우리가 알 수 있습니다.
మరియు గొప్పదైన జ్ఞానం కలవాడని చెప్పబడిన సొలొమోను కూడా ఇదే తేల్చి చెప్పాను. మన విశ్వాసం యొక్క అంతిమ ఘట్టాన్ని మనం క్లుప్తంగా చెప్పినట్లయితే సమస్తము మన తండ్రిని మరియు తల్లిని ప్రేమించేలా, అనగా మన పరలోక తల్లిదండ్రులను ప్రేమించేలా నడిపించును.
우리 마태복음 22장 열어보도록 하겠습니다.
రండి మత్తయి 22వ అధ్యాయాన్ని చూద్దాం.
마태복음 22장 34절의 말씀 함께 보시겠습니다.
రండి మత్తయి 22వ అధ్యాయం 34 వచనం వద్దకు వెళ్దాం.
22장 34절의 말씀 보시면 예수께서 사두개인들로 대답을 하셨다 함을 바리새인들이 듣고 모였는데 그 중에 한 율법사가 예수를 시험하여 선생님, 율법 중에 어느 계명이 크니?
22వ అధ్యాయం 34 వచనం. ఆయన సద్దూకయ్యుల నోరు మూయించనని పరిసయ్యులు విని కూడి వచ్చిరి. వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించుచు, బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. అందుకాయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదియే.
예수께서 대답하되 네 마음을 다하고 목숨을 다하고 뜻을 다하고 주 너희 하나님을 사랑하라 해서 이것이 크고 첫째는 계명이라고 이렇게 알려주고 있습니다.
ఇది ముఖ్యమైనది మొదటిదినైన ఆజ్ఞ.
전도서 12장 13절로 한번 넘어갑니다.
రండి ప్రసంగి 12వ అధ్యాయం 13వ వచనం వద్దకు వెళ్దాం. రండి ప్రసంగి 12వ అధ్యాయం 13వ వచనాన్ని చూద్దాం.
전도서 12장 13절의 말씀 같이 보겠습니다.
ఇదంతా విన్న తర్వాత తెలియని ఫలితార్థం ఇదే: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడను అనుసరించి నడుచుచుండవలెను.
이 일의 결국을 다 들었으니 하나님을 경외하고 그 명령을 지키는 이것이 여러분 사람의 본분이니라 되어 있습니다.
ఇదేమిటి? మానవ కోటికి ఇదే విధి. ఆంగ్ల పరిశుద్ధ గ్రంథం దాన్ని మానవాళి తప్పక నిర్వర్తించవలసిన బాధ్యతగా వర్ణిస్తుంది.
인생으로서 꼭 해야 될 의무라는 그런 표현을 영문 성경에서는 그렇게 표현하고 있습니다. 사람의 본분이라고 하는 것은 인간이 지상에서 지켜야 될 가장 중요한 중차대한 의무라고 이렇게 알려주고 있습니다.
ఈ బాధ్యత మనం తప్పక నెరవేర్చవలసిన అత్యంత ముఖ్యమైన బాధ్యత అని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది. ఈ సందేశం ఒక పరిపూర్ణమైన బోధనగా ధర్మశాస్త్రోపదేశకునికి యేసు ఇచ్చిన వాక్యముల వలనే అదే సందర్భంలో వస్తుంది.
이 내용의 말씀도 예수께서 그 율법사들에게 전해주신 말씀과 같은 어떤 맥락에서 짝된 말씀이 되겠습니다.
నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడిని యెహోవాను ప్రేమింపవలెను.
마음을 다하고 뜻을 다하고 목숨을 다하라. 그리고 주 너의 하나님을 사랑하라. 하나님을 사랑하는 이것을 예수님께서 첫째 계명으로 말씀을 주셨고, 솔로몬 역시도 전도서 12장 14절 하나님을 경외하고 그 명령을 지키라.
దేవుడిని ప్రేమించడం మొదటి ఆజ్ఞగా యేసు ప్రకటించారు. ప్రసంగి 12వ అధ్యాయం 13వ వచనంలో సొలొమోను కూడా ఇలా చెప్పాను: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలు అనుసరించి నడుచుచుండవలెను.
이것이 인생으로서 반드시 해야 될 본연입니다.
మానవ కోటికి ఇదే విధి. మరో మాటలు చెప్పాలంటే ప్రతి వ్యక్తి ఈ బాధ్యతను నెరవేర్చవలెను.
즉 사람이라면 반드시 이 의무만큼은 지켜야 된다라고 했습니다. 근데 오늘날 세상 많은 사람들은 이러한 삶을 살지 않습니다.
అయితే ఈనాడు అనేక మంది ఈ విధమైన జీవితాన్ని జీవించడం లేదు.
때로는 우리조차도 하나님의 은총을 잊어버리고 나의 작은 어떤 어려움과 또 걸림돌과 내 앞에 놓여있는 또 그
కొన్ని మార్లు మనం కూడా దేవుని కృపను మరిచి కొన్ని ముఖ్యమైన శోధనలను ఎదుర్కొన్నప్పుడు మన ముందు ఉంచబడిన చిన్న ఇబ్బందులు, అడ్డంకులు లేదా సవాళ్లపై మాత్రమే దృష్టి పెడతాము.
커다란 인생의 어떤 그 난관에 봉착하게 되면 그것만 늘 관심을 갖습니다. 내 뒤에서 보이지 않게 도와주시고 내 뒤에서 이런 모든 문제들을 해결하고 계시는 하나님의 그 은혜는 아무도 눈에 들어오지 않죠.
ఆ క్షణంలో మన సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి తెర వెనుక పనిచేస్తున్న దేవుని యొక్క కృప గురించి మనం మర్చిపోతాము.
각자가 각지의 문제 다 가지고 있을 거라고 생각합니다만 이런 문제에 집중하지 마시고
మనలో ప్రతి ఒక్కరికి మన సొంత సమస్యలు ఉన్నాయని నేను నమ్ముచున్నాను. అయితే రెండు వాటిపై దృష్టి పెట్టక మన తండ్రి మరియు తల్లి అన్ని సమస్యలను పరిష్కరిస్తూ మనల్ని పరలోక రాజ్యానికి ఎలా సున్నితంగా నడిపిస్తున్నారో మరొకసారి ప్రతిబింబించుకుందాం.
이런 모든 문제들을 풀어주시면서 우리와 우리를 천국길로 완전히 인도하고 계신 아버지의 모습을 한 번 더 새겨보시고 어머니의 모습을 한 번 더 새겨보시면서 하나님께 감사와 영광을 돌릴 줄 아는 우리가 되어야 되겠습니다.
అలా చేస్తూ రండి, వీటన్నిటి పట్ల మనం కృతజ్ఞతగా ఉంటూ దేవునికి మహిమ చెల్లిద్దాం. మానవాళి వెంబడించే విషయాలన్నీ వ్యర్థమైనవని రాజైన సొలొమోను గ్రహించాడు.
세상에 사람들이 추구하는 모든 일들은 솔로몬의 모든 것이 다 헛된 것이더라고 했습니다.
సూర్యుని క్రింద శ్రమలన్నీ, సంపద పట్ల దురాశ మరియు జ్ఞానాన్ని వెంబడించాలనే లోకపు కోరిక
온갖 것, 많은 어떤 재물을 모으려고 이와 같은 욕심들, 또 많은 지식을 쌓으려고 했던 그 같은 지식욕에 사로잡힌 그 세속의 그 욕심들,
అవన్నీ వ్యర్థమైనవి. ఈ విషయాలన్నీ గడిచిన తర్వాత ఏమీ మిగలదు.
이런 등등의 지나고 나니까 정말 아무것도 아닌 것에 이렇게 허무한 것에 매달렸구나.
అంతిమంగా అవి వ్యర్థమైనవని అతడు గ్రహించాడు.
그러나 헛되지 않은 것이 있다라고 한다면 하나님을 경외할 줄 알고 하나님을 사랑할 줄 알고
ఏమైనప్పటికీ వ్యర్థంగా ఉండని విషయం ఒకటి ఉందని అతడు చెప్పాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం మరియు దేవుణ్ణి ప్రేమించటం.
이 같은 믿음을 갖는 것이 우리 인생의 본분이라고 이렇게 알려주시고, 예수님께서 하나님을 사랑한 것이 가장 첫째로 계명이라고 알려주셨습니다.
అలాంటి విశ్వాసం కలిగి ఉండటం మన గొప్ప బాధ్యత. దేవుని ప్రేమించటం మొదటి మరియు గొప్పదైన ఆజ్ఞని కూడా యేసు మనకు బోధించారు.
자, 이 문제를 에베소 6장에서 또 이렇게 알려주고 있습니다.
ఎఫెసీయులు 6వ అధ్యాయం ఈ విషయం గురించి మరల మనకు బోధిస్తున్నది.
에베소 6장 1절의 말씀 읽어보겠습니다.
రండి, ఎఫెసీయులు 6వ అధ్యాయం 1వ వచనాన్ని చూద్దాం.
에베소 6장 1절의 말씀.
ఎఫెసీయులు 6వ అధ్యాయం 1వ వచనం.
자녀들아 너희 부모를 주 안에서 순종하라.
పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే.
이것이 옳으니라.
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రి నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
네 아버지와 어머니를 공경하라. 이것이 약속받은 첫 계명이니 이로 너희가 잘되고 땅에서 장수하리라 했습니다.
ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
육의 부모님에게도 우리가 존경의 예를 해야 되는 건 당연합니다.
మనం మన శారీరక తల్లిదండ్రుల పట్ల గౌరవం చూపించడం సహజమే.
그러나 이 땅의 것은 하늘 것의 모형과
ఈ భూలోక విషయాలు పరలోక విషయాల యొక్క ఛాయ మరియు మాదిరి అయినందున
이 땅의 부모님에게도 우리가 잘해야 되겠지만 하늘 부모님에게도 어찌해야 되겠습니까?
మన పరలోక తల్లిదండ్రుల సంగతి ఏమిటి?
그 은공을 잊으면 안 된다는 것입니다.
మనం వారి కృపను మరవకూడదు. దేవుడు మన కొరకు ఏ విధమైన ఆత్మిక జీవితాన్ని జీవించారో మరియు ఆయన ఎందుకు శిలువపై వేదనను సహించారో మనం గ్రహించవలెను.
우리 위해서 그날까지 어떤 영적인 세월을 살아오셨는지, 무엇 때문에 십자가에 그같이 못 박히시는 그 아픔을 겪으셨는지, 이 세상에 여러 가지 일들로 인해서 우리가 때로는 그런 내용들을 잊어버리고 살 때가 많습니다만, 하루라도
విభిన్నమైన సంఘటనల వల్ల మనం తరచుగా ఈ విషయాల గురించి మర్చిపోతాం. కానీ రండి, కేవలం ఒక్కరోజైనా మన హృదయాలను దేవుని వైపు మళ్ళిద్దాం.
하나님께로 향한 아버지께서 우리에게 베풀어 주신 지극히 사랑, 어머니께서 베풀어 주신 보이지 않는 그러한 희생의 그 사랑을 잊지 않는 우리 모두가 되어야 되겠습니다.
తండ్రి మనపై కుమ్మరించిన ప్రేమను మరియు తల్లి అదృశ్య త్యాగం యొక్క ప్రేమను మనం గుర్తించుకోవలెను.
하나님의 사랑을 농축시켜 놓은 것이, 녹여놓은 것이 바로 율법입니다.
సోదర సోదరులారా, ధర్మశాస్త్రం అనున్నది దేవుని ప్రేమ యొక్క సంక్షిప్త రూపము.
우리가 안식일 지킨다, 유월절 지킨다, 3차 7개 절기를 지킨다 하면 율법 지키는 율법주의자들, 이런 식의 이제 표현을 참 많이 합니다.
మనం విశ్రాంతిదినం, పస్కాను మరియు 3 మళ్ళీ 7 పండుగలను ఆచరిస్తాం అని చెప్పినప్పుడు ప్రజలు తరచుగా వారు ధర్మశాస్త్రమును అనుసరించువారు అని అంటారు.
그들이 율법이 무엇을 위해서 만들어졌다는 것을 모르기 때문에
అయితే ఎందుకనగా ఆ ధర్మశాస్త్రం దేని కొరకు తయారు చేయబడిందో వారు గ్రహించారు.
율법은 피에 의해서 만들어졌습니다.
ధర్మశాస్త్రం రక్తం ద్వారా చేయబడెను.
피라고 한다면 하나님의 희생을 의미하죠.
రక్తం దేవుని యొక్క బలిదానమును సూచిస్తుంది.
희생 안에는 뭐가 있습니까?
బలిదానములో ఏమి కలిగి ఉన్నది?
하나님, 우리를 향한, 인류를 향한 사랑이 있습니다.
మన పట్ల మరియు సమస్త మానవాళి పట్ల దేవుని యొక్క ప్రేమను మనం కనుగొనగలము.
그래서 구약의 모든 속죄제 희생물, 또 모든 짐승들, 번제물에 사용되었던 온갖 짐승은 아버지와 어머니를 상징하고 있는 그러한 존재들 아니겠습니까?
పాత నిబంధనలో పాప పరిహార్థ బలి అర్పణలు, సహవాస బలులు మరియు దహన బలి అర్పణల కొరకు ఉపయోగించబడిన జంతువులన్నీ తండ్రి మరియు తల్లిని సూచిస్తాయి కదా.
우리 위해서 수십만 그 번제물을
పరలోక తండ్రి మరియు పరలోక తల్లి మన కొరకు వందల వేల మార్లు దహన బలుల పీఠముపై ఉంచబడ్డారు.
오늘 다시 이와 같은 그 위치에 놓여 계셨던 하늘아버지 하늘어머니, 그런 어떤 과정이 있었기에 새 언약을
ఈ ప్రక్రియ ద్వారా వారు క్రొత్త నిబంధనను స్థాపించారు మరియు మన పాపాలను ప్రాయశ్చిత్తం పొందబడేలా చేశారు.
새 언약이 나오게 우리 죄를 또 속해 줄 수 있는 이런 길을 열어놓으실 수가 있게 된 것입니다.
కాబట్టి ఒక్క మానవుడు కూడా దేవుని యొక్క అపారమైన విమోచన కృపను తేలికగా తీసుకోకూడదు.
그래서 우리 인류 인생들은 결단코 하나님의 대속의 크신 은혜를 가벼이 여겨서는 안 되겠습니다.
అది ఏ విధంగానూ తేలికగా చేయబడలేదు.
절대 가볍게 만든 것이 내용이 아니더라는 것입니다. 오늘 이런 것을 성경하면서 아버지 어머니께서 또 허락하신 또 성경 66권 모든 하나님의 그 생명의 그 율법들이 결국 아버지 어머니의 사랑으로 녹여서 옛 언약의 율법을 옛 언약의 율법 그 자체의 어떤 내용 가지고는 부족하다 해서 새 언약의 율법을 가지고 더 강해지고 이제 완전한 어떤 진리의 법을 우리에게 주시는데요.
ఈరోజు రండి, పరిశుద్ధ గ్రంథం అంతటా తండ్రి మరియు తల్లి మనకు అనుగ్రహించిన దేవుని యొక్క జీవపు నియమాలను పరిశీలిద్దాం. అంతిమంగా తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమ మరియు బలిదానం ద్వారా పాత నిబంధన ధర్మశాస్త్రము స్థాపించబడెను. పాత నిబంధన యొక్క ధర్మశాస్త్రం సరిపోదని దేవుడు చూశారు. కాబట్టి ఆయన క్రొత్త నిబంధన యొక్క ధర్మశాస్త్రమును పరిపూర్ణమైన సత్యపు నియమాన్ని స్థాపించారు.
율법의 여러 계명이 가장 예수님께서 전체 그 율법을 뭉뚱그려 가지고 율법에 대한 정의를 내리신 것이 바로 주 너희 하나님을 사랑하라, 그 한마디였습니다.
యేసును ధర్మశాస్త్రంలో గొప్పదైన ఆజ్ఞ ఏది అని అడిగినప్పుడు యేసు ధర్మశాస్త్రమును ఒక్క ప్రకటనతో సంగ్రహించారు: మీ దేవుడిని యెహోవాను ప్రేమించండి.
신명기 4장을 통해서 한번 살펴보도록 합시다.
రండి, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం ద్వారా దీన్ని నిర్ధారించుకుందాం. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం. రండి, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 9వ వచనాన్ని చూద్దాం.
신명기서 4장 9절의 말씀 4장 9절의 말씀 보시면 오직 너는 스스로 성가하며 네 마음을 힘써 두렵건대 내가 그 일을 잊어버릴까 하노라.
4వ అధ్యాయం 9వ వచనం. అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరవయుక్క ఉండునట్లును, అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయం నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము.
두렵건대 네 생애 있는 날 동안에 그 일들이 네 마음에서 떠날까 하노라.
నీ కుమారులను నీ కుమారుల కుమారులను వాటిని నేర్పి.
너는 그 일들을 네 아들들과 네 손자들에게 알게 하라.
10వ వచనము.
10절입니다.
నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధి నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీయు.
내가 호렙산에서 네 하나님 여호와 앞에 섰던 날에 여호와께서 내게 이르시기를 나를 위하여 백성을 모으라. 내가 그들에게 내 말을 들려서 그들로 세상 사는 날 동안에 뭘 배우게 한다고요?
వారు ఏమి నేర్చుకోవలెను? నాకు భయపడ నేర్చుకొని, అనగా దేవుడు తమ పిల్లలకు నేర్పినట్లు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పిన దినములను గురించి వారికి తెలుపుము.
하나님을 경외함을 배우게 하라. 그 자녀들에게 가르치게 하리라. 이 인생들은 이 땅에 왜 왔는가?
ప్రజలు ఈ భూమిపైకి ఎందుకు వచ్చారో తెలియదు, లేదా పాపక్షమాపణ నిమిత్తము బలిదానాన్ని అర్థం చేసుకోలేరు.
또 이 제사하는 제사의 의식 그 자체를 알지 못하고
ఒక సాధారణ దహన బలిగా ఒక గొర్రెపిల్ల ఉదయకాలం మందు మరియు మధ్యాహ్న కాలం మందు అర్పించబడాలని వారు తలంచుదురు.
그러니까 오전 양 한 마리 잡고 번제 드리고 오후에 양 한 마리 희생시켜서 번제물로 하나님께 드리고, 늘 그렇게 하는 줄 알고 있습니다. 그 속에 의미와 하나님께서 인류에게 가르치시고자 하시는 그 내용이 무엇인지를 분명히 또 우리가 알아야 되겠는데, 이런 모든 하나님께서 주신 옛 언약의 율법이나 새 언약의 그 정수를 제대로 안다면, 진리의 그 엑기스를 제대로 안다면
ఈ ఆచారాల వెనుక ఉన్న అర్థాన్ని మరియు దేవుడు మానవాళికి ఏమి బోధించాలనుకుంటున్నారో మనం తప్పక గ్రహించవలెను. పాత నిబంధన మరియు క్రొత్త నిబంధన నుండి సత్యం యొక్క సారాన్ని మరియు దేవుని నియమాలను మనం గ్రహించినట్లయితే యేసు ఎందుకు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను, ఇది ముఖ్యమైనది మొదటిదినైన ఆజ్ఞని చెప్పారో గ్రహించగలము.
말씀과 같이 마음을 다하고 성품을 다하여 여호와의 사랑하라. 이것이 가장 첫째 되는 계명이다.
ఇది సత్యము.
맞는 말씀이에요.
బహుశా కొందరు సభ్యులు ఏడవ దినమైన విశ్రాంతి దినమందు మనం కేవలం సంఘానికి వచ్చి కొత్త కీర్తనలు పాడతాం, ఉపదేశం వింటాం మరియు ప్రార్థిస్తాము.
사랑하는 시온의 모든 안식일날 일곱째 날 그냥 교회에 와서 찬송 부르고 설교 말씀 듣고 기도하고 그러면 모든 것이 다 끝이다.
అప్పుడు సమస్తము జరిగినని తలంచవచ్చు. సాంకేతికంగా ఆరాధన యొక్క నియమం అలా ఉంటుంది.
예배 의식은 그렇습니다. 그러나 그 예배가 무엇에 의해서 그렇게 이루어졌느냐 이겁니다.
అయితే ఆరాధన ఆ విధంగా నిర్వహించబడుటకు కారణమేమిటి?
그 당연히 말씀이 아니거든요.
అది కేవలం జరగలేదు.
우리는 결단이 하는
దానిని ఆచరించుట మనం సులభంగా ఉన్నప్పటికీ దేవుడు విశ్రాంతిదినమును సులభంగా సృష్టించలేదు.
하나님은 절대 결코 손바닥이 안식일이 만들어지도록 하신 것이 아닙니다. 수십 년 동안 안식일에 번제물이 있어요.
వేల సంవత్సరాలుగా విశ్రాంతిదినమందు దహన బలులు ఉండెను.
오전에 오후에 계속 1500년이라는 장구한 세월 동안에 모세 율법 시대만 바라본다면
మోషే ధర్మశాస్త్రం యొక్క యుగంలో ఇది 1500 సంవత్సరాల సుదీర్ఘకాలం ఆచరించబడెను. ఆయన మరణానికి దారితీస్తున్న అలాంటి వేదన తర్వాత మనకు ఏమి అనుగ్రహించబడెను?
죽음의 고통을 겪고 난 다음에 허락된 것이 바로 뭡니까?
క్రొత్త నిబంధన అనుగ్రహించబడెను. అయితే విశ్రాంతిదినం యొక్క జంతు బలి ఎవరిని సూచిస్తుంది?
그럼 거기에 안식일 제물이 상징하고 표상하고 있는 것이 누굽니까?
అది మన పరలోక తండ్రిని మరియు పరలోకపు తల్లిని కాదా?
하늘 어머니 아니시겠습니까?
మరి ప్రతి పండుగ సంగతి ఏమిటి?
매일 독생할 때마다 또 어떻습니까? 사람은 죽음에 한번 직면해도
ఒక్కసారి మరణాన్ని ఎదుర్కోవడం కూడా మనలను దాని వేదన నుండి తప్పించుకోలేనట్లుగా చేస్తుంది.
평생의 그 트라우마에서 벗어나지를 못한다고 하는데 말이죠. 죽음의 수천 번, 수만 번 이렇게 우리 위해서 그 사선을 넘나들어서 만들어진 것이 새 언약이라고 본다면, 우리 전구 하나 만들기 위해서 에디슨이 수많은 실패를 했다고 하죠.
వేల మార్లు మరణ వేదనను అనుభవించడం ద్వారా క్రొత్త నిబంధన స్థాపించబడెను. ఎడిసన్ ఒక లైట్ బల్బును సృష్టించుటకు ముందు అనేక వైఫల్యాలను చవిచూశాడు. అలాంటి ప్రయాసం ద్వారా దాన్ని సాధించినందుకు ప్రజలు ఎడిసన్ పట్ల తమ కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరచడం లేదా?
그런 노력 끝에 만들어낸 에디슨에 대한 굉장히 참 고마움을 표하고 있지 않습니까?
వారు అతనికి ఆవిష్కర్తలకు రాజు అనే బిరుదును కూడా ఇచ్చారు.
발명왕이라는 칭호를. 우리 하나님께서 영원한 생명을 주시고 우리는 그저 떡 한 조각 먹고 포도주 한 잔 마시는 이런 어떤 유월절이고 제7일 일곱째 날 한 번 와서 드리고 가는 것은 끝나는 안식일이지만,
మనకు నిత్య జీవమును అనుగ్రహించుటకు మన దేవుడు చేసిన ప్రయాసం గురించి ఆలోచించండి. మనం కేవలం ఒక రొట్టె ముక్కను తిని ఒక గిన్నె ద్రాక్షరసమును త్రాగటం ద్వారా పస్కాను ఆచరిస్తాము. మరి వారానికి ఒకసారి ఆరాధనకు వచ్చి సులభంగా విశ్రాంతిదినమును ఆచరిస్తాము.
하나님께서 그 안식일에 약속을 영적으로 얻어내기 위해서
అయినప్పటికీ మనకు విశ్రాంతిదినం యొక్క ఆత్మిక వాగ్దానమును అనుగ్రహించుటకై దేవుడు అపారమైన ప్రయాసాలను అనుభవించారు.
고초가 계셨고 수고가 계셨고 마침내는 십자가에 못 박혀서 피 흘리시는 이와 같은 계셨다는 것, 이걸 잊지 마셔야 되겠습니다.
శిలువపై తన రక్తాన్ని చిందించారు. మనం ఎన్నటికీ దీనిని మర్చిపోకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ప్రేమించడం తప్ప సమస్తము వ్యర్థమని సొలొమోను ఎందుకు చెప్పాను?
최고의 시의자라고 하는 소리는 다른 것 다 헛된 것이다. 그러나 하나님을 경외하는, 하나님 사랑하는 것, 하나님 아버지 하나님 대해서 사랑을 드러나는 이와 같은 일만큼은 인류가 해야 될 가장 중요한 의무 중에 의무라고 했습니다.
మానవాళి యొక్క అన్ని విధులలోకెల్లా తండ్రిని దేవుడు మరియు తల్లిని దేవుని పట్ల ప్రేమను వ్యక్తపరచడం అత్యంత ముఖ్యమైన బాధ్యత.
인간의 본분보다도 인간이 해야 될 최고의 어떤 의무라고 했습니다.
అది మనం తప్పక నెరవేర్చవలసిన అత్యున్నతమైన బాధ్యత. సమస్త మానవాళి దీనిని ఖచ్చితంగా చేయవలెను.
반드시 해야 될 일이라는 얘기죠.
దీనిని అర్థం చేసుకోకుండా కొందరు కేవలం వచ్చి కొత్త కీర్తనలు పాడుచు నేను ఈరోజు ఆరాధనకు హాజరయ్యాను అని చెప్పుదురు.
우리가 이런 것을 알지 못하고 막연히 와서 찬송 부르고 나 오늘 예배에 와서 출석 한번 하고 이것 때문에 우리가 오는 예배가 아닙니다.
మనం ఆరాధించుటకు వచ్చే కారణం ఇది కాదు.
그
మనం అర్థాన్ని లోతుగా చూసినట్లయితే ఆరాధన ద్వారా మనం నేను దేవుడిని ప్రేమిస్తున్నాను అని ప్రకటిస్తాము.
뜻을 바라보게 된다. 이 예배를 통해서 하나님을 사랑합니다 하는 지난 모든 죄들, 우리 죄들 다시 한번 생각하고 그 죄가 사해지기까지 아버지의 희생과 어머니의 그 고난이 얼마나 컸던가를 다시 한번 기억하기 위해서 우리가 이 자리에 모이는 것입니다.
మన గత పాపాలన్నింటినీ ప్రతిబింబించుకుంటూ మా పాపాలు క్షమించబడే వరకు తండ్రి మరియు తల్లి యొక్క త్యాగం ఎంత గొప్పదని ఆలోచిస్తూ దీని గురించి మనంతటా మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఇక్కడ సమావేశమయ్యాము.
우리를 영원한 지옥에서 영원한 천국으로 그 길을 바꿔주시고 우리의 미래 운명을 바꿔주신 하늘 아버지 어머니께 영원한 감사와 영광과 찬양을 돌려야 되겠습니다.
మన మార్గాన్ని నిత్య నరకం నుండి నిత్య పరలోక రాజ్యానికి మార్చినందుకు మనం మన తండ్రి మరియు తల్లికి నిత్య కృతజ్ఞతలు, మహిమ మరియు స్తుతి చెల్లించవలెను.
네. 그래서 신명기서에 내 자녀들에게 이것을 깊이 가르치라고 했습니다.
అందుకని ద్వితీయోపదేశ కాండంలో మనం మన పిల్లలకు దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉండవలెనో బోధించవలని వ్రాయబడెను.
하나님 경외하는 법을 알려주라고 했습니다. 이런 깊은 사실은 자녀들이 다 이해하지 못하더라도
పిల్లలు ఈ లోతైన సత్యాలను గ్రహించినట్లయితే మనం కనీసం విశ్రాంతిదినం మరియు పస్కను ఆచరించవలనని వారికి బోధించడం ద్వారా ప్రారంభించవలెను.
꼭 지켜야 된다. 유월절은 꼭 지켜야 된다는 이 사실부터라도 좀 알려주라고 하신 겁니다. 이렇게 해서 안식일은 하나님께 우리의 감사를 드리는 이와 같은 그 예배 시간이기 때문에 저와 여러분들 모두가 다 시온에 나와서 우리를 구원하기까지 그토록 수많은 고통과 고초 속에서 신앙 진리를 세워주시기까지 아버지 이런 고생하시고 어머니 이런 고초를 겪으셨습니까?
కాబట్టి విశ్రాంతిదినం అనున్నది దేవునికి ఆరాధన ద్వారా మన కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరిచే సమయం. కాబట్టి రండి సీయోనికి వచ్చి తండ్రి మరియు తల్లి మా రక్షణ నిమిత్తము కృత నిబంధనను స్థాపించడానికి మీరు చాలా వేదనను సహించారా? మీరు ఈ శ్రమలన్నింటినీ అనుభవించారా?
그 은혜로 말미암아 우리가 가게 된
ఆ కృప వల్ల మేం పరలోక రాజ్యం దిశగా వెళ్ళాము.
영원 세상으로 영광과 찬양 받으시고
దేవునికి మహిమ మరి స్తుతి యుగయుగాలుగా కలుగునుగాక.
하나님 아버지 어머니 사랑합니다 하는 그 마음이 우리 속에서도 우리의 정신 속에 결단코 잊혀지지 않는 우리가 되어야 되겠습니다.
తండ్రి మరియు తల్లి, మేము మిమ్మల్ని నిత్యము ప్రేమిస్తున్నామని చెప్పేదాము. ఇది మన మాటల్లో మరియు ఆత్మలలో ఒక మరుపరని భావముగా ఉండవలెను.
예.
రండి, ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
신명기서 6장으로 말씀 6장 24절입니다.
6వ అధ్యాయం 24 వచనం.
신명기서 6장 24절의 말씀 보시겠습니다.
ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 24 వచనం.
여호와께서 우리에게 이 모든 규례를 지키라 하셨으니 이는 우리로 우리 하나님 여호와를 경외하고 항상 복을 누리게 하기 위하심이라.
మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనల్ని బ్రతికించినట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నింటినీ గైకొనవలెనని మనకు ఆజ్ఞాపించెను.
또 여호와께서 우리로 오늘날과 같이 생활하게 하려 하심이라고 했습니다.
దేవుడు మనను ఈ కట్టడలన్నింటినీ గైకొనవలనని ఆజ్ఞాపించిన కారణమనగా మనల్ని దేవునికి భయపడేలా చేయుటకు, అనగా
하나님께서 이 모든 계명을 지키라고 명하신 것은 그 이는 하는 것은 그 이유는 너희로 우리 하나님 여호와를 경외하게 한다고 했는데, 경외하게 한다는 것은 다른 표현으로 한다면 주 너희 하나님을 사랑하라 하신 말씀 그 자체입니다.
దేవుని ప్రేమించేలా చేయుటకు. అది యేసు చెప్పిన మాటలే. నీ దేవుడిని యెహోవాను ప్రేమించుడి.
하나님을 사랑하면 항상 복을 누리게 하기 위하심이라고 했습니다.
దేవుని ప్రేమించడం ద్వారా మనం ఎల్లప్పుడూ వర్ధిల్లేలా ఇది జరిగెను. ఈ లోక ప్రజలకి ఇది తెలియదు కాబట్టి వారు కేవలం శనివారం మరియు ఆదివారం మధ్యన తేడా ఏమిటి, ఏమైనా మేము దేవుని సేవిస్తున్నాం అని చెప్పుదురు.
세상은 이런 것을 알지 못하니까 일요일은 어떻고 일요일은 어때? 다 같이 하나님 섬기는 건데 이렇게만 하나님 그 계명 그들이 알지 못하는
దేవుని ఆజ్ఞలో తన రక్తం, బలిదానం మరి ప్రేమ కలదు. అది వారికి తెలియనిది.
뜨거운 피가 있고 뜨거운 희생이 뜨거운 사랑이 있습니다.
కాబట్టి మనం ఖచ్చితంగా ఏమి చేయవలెను? ఈ రోజును జ్ఞాపకం ఉంచుకొనుడని ఆయన చెప్పారు.
그래서 그날을 반드시 어떻게 하라고요? 기억하라고 했죠. 그날을 기억해서 잊지 아니하고 그렇게 다 하신 말씀 그 속에 담겨 있는 것을 결단코 또 잊지 않는 우리 하늘 자녀들이 다 되셔야 되겠습니다.
పరలోక పిల్లలు ఆయన హృదయపూర్వకమైన మాటలను ఎన్నిటికీ మరవకూడదు. ఆ దినమును జ్ఞాపకం ఉంచుకొని దాన్ని మర్చిపోకూడదు. కాబట్టి మనం ఎక్కడ ఉన్నను మనం ఎన్నటికీ దేవుని ఆజ్ఞలను మరవకూడదు.
그래서 언제 어디에 우리가 뭘 하더라도 하나님의 계명만큼은 잃어버리면 안 되겠습니다.
అది దేవుని ప్రేమను మర్చిపోవడం లాంటిది.
하나님의 사랑을 잃어버리는 것과 똑같기 때문에 그래서 하나님께서 유월절 계명을 잃어버리는 사람은 어떻게 한다고요?
ఈ కారణం వల్ల పస్కాను మర్చిపోయే వారిని దేవుడు ఏమి చేయును?
내 백성 중에서 떨어질 것이다.
ఆ మనుషుడు తన జనుల నుండి కొట్టివేయబడును. ప్రజలు జీవితం కొనసాగును.
하나님께서 뭐 사람이 살다 보면 지킬 수도 있지.
మీరు ఒక్కసారి దేవుని పండుగను వదిలివేయవచ్చు అని అనుకుంటారు.
쉽게 사람들은 그렇게 생각합니다만 영적 세계 속에서의 하나님께서 정해놓으신 그 언약과 약속들
అయితే ఆత్మిక రాజ్యంలో అవి ఆయన స్వయంగా స్థాపించిన దేవునికి నిబంధనలు మరియు వాగ్దానాలు కావా? అవి ఒక రాజు చేత కూడా ఆచరించబడకూడదా?
지키지 아니할 때에는 왕도 그렇지 않습니까? 왕도 모든 것을 다 할 수 있습니다만 없는 것들도 있습니다.
ఒక రాజు సమస్తము చేయగలడు, కానీ అతడు చేయలేని కార్యములు కలవు.
왕명으로 정해놓으신 왕이 스스로 논할 수는 없는 것입니다.
రాజరిక ఆజ్ఞ ద్వారా నిర్ణయించబడిన వాటిని రాజు అతిక్రమించలేడు.
그래서 하늘 자녀들이 그러한 율에 빠지지 않도록 하게 하기 위해서 안식일도 열심히 지키라.
కాబట్టి మనం ధర్మశాస్త్రం నుండి దూరంగా పడిపోకుండా ఉండేందుకు ఆయన మనకు విశ్రాంతిదినం, పస్కా మరియు 3 7 పండుగలను శ్రద్ధగా ఆచరించవలనని మరియు ప్రార్థనా సమయంలో శ్రద్ధగా ప్రార్థించవలనని ఆయన మనకు స్థిరంగా ఆజ్ఞలను ఇచ్చారు.
열심히 지키라. 3차 7절도 열심히 지키라. 상번제도 열심히 또 지키라. 이렇게 분부하신 것을 바라보게 될 때 우리는 눈에 보이지 않는 상번제 기도 시간 되어서는 안 되고 또 안식일 단지 의무감 속에서 진행되어서는 안 되겠습니다.
మనం కేవలం ఒక విధిగా అదృశ్య ప్రార్థన సమయంలో పాల్గొనవచ్చు. విశ్రాంతిదినము కూడా కేవలం బాధ్యత యొక్క భావంతో ఆచరించబడకూడదు. తండ్రి యొక్క ప్రేమ మరియు తల్లి యొక్క త్యాగం గురించి మరొకసారి ఆలోచిస్తూ మనం ధన్యవాదాలను చెప్పవలెను.
다시 한번 아버지의 사랑, 감사합니다. 어머니의 희생을 생각하며 감사합니다. 이것이 하루 것이 아니라 수천 년 동안 자녀를 살리기 위해서 6,000년 구속의 계명을 세우시고 내내 그렇게 살아오고 계신 바로 우리 하나님 아니시겠습니까?
ఇది కేవలం 1 లేదా 2 రోజులలో నెరవేరబడదు. తన పిల్లలను రక్షించుటకు దేవుడు 6000 సంవత్సరాల విమోచన కార్యమును స్థాపించి వేల సంవత్సరాలుగా అలాంటి జీవితాన్ని జీవించలేదా?
아버지 영원한 감사와 찬양을 돌리면서 말씀 이어서 마치겠습니다.
తండ్రి మరియు తల్లికి నిత్య కృతజ్ఞతలు, మహిమ మరియు స్తుతితో నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.